Hi friends, welcome to CK dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మీకోసం ఈ కొత్త కథ. మీరిప్పుడు వినబోయే కథ పేరు బలిప్రియ. సాక్షాత్తు ఆ లలితాదేవి సహస్రనామాల్లో ఒకటి ఈ బలిప్రియ. బలిప్రియ, బలి త్యాగము, త్యాగం యందు ప్రీతి కలిగినది అని అర్థం. ఇక కథలోకి వెళ్ళిపోతామా ఫ్రెండ్స్? అమ్మవారి పాదాల దగ్గర వాలిపోయిన చిన్నారి ఆమెను పూజారి జాలిగా ఎత్తుకుని తమ ఇంటికి తీసుకువెళ్ళబోతున్నాడు.
పూజారయ్య, నన్ను ఎక్కడికి తీసుకువెళుతున్నారు?
పాప, నువ్వు అలసటగా ఉన్నావు కదా, మా ఇంటికి తీసుకువెళుతున్నాను. కాస్త ఓపిక వచ్చాక నువ్వెవరో తెలుసుకుని మీ ఇంటికి పంపిస్తాను తల్లి.
నా ఇల్లు ఇదే పూజారయ్యా.
పూజారి జాలిగా చిన్నారి వైపు చూశారు.
సరే సరే తల్లి, కానీ మా ఇంట్లో నీ కోసం ఒక అమ్మ ఉంది. ఆ అమ్మ నిన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది.
అయ్యో పూజారయ్యా, నన్ను జాగ్రత్తగా చూసుకోవడానికి ఈ అమ్మ ఉందిగా.
పూజారి పాప బుగ్గపై ముద్దు పెట్టి లాలనగా ఆమె తలను నిమిరాడు.
నిజమే తల్లి, నువ్వు చెప్పింది నిజమే. ఆ జగన్మాతే అందరికీ రక్షణ. సరే తల్లి, నువ్విక్కడే కూర్చో. నేను అమ్మకు అభిషేకం కోసం పాలను జలాన్ని తీసుకువస్తాను. ఎక్కడికి వెళ్ళకు, ఎక్కడికి వెళ్ళకు తల్లి.
మా అమ్మ ఇక్కడే ఉండగా నేనెక్కడికి వెళతాను పూజారయ్యా, మీరు వెళ్ళరండి.
పూజారి తమ ఇంటికి వెళ్ళారు. ఇంతలో గుడికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు.
పూజారి గారు, పూజారి గారు!
గర్భగుడిలో పూజారి కనిపించకపోవడంతో వాళ్ళ దృష్టి అక్కడే ఉన్న పాపపై పడింది.
అరే, ఈ పాప కొత్తగా కనిపిస్తుంది. పాప, పూజారి గారు ఎక్కడా? గుడిలో కనిపించట్లేదు.
మీ వెనుకే వస్తుంటే ఆయన ఇక్కడెందుకు కనిపిస్తారు?
వెనుకకు తిరిగిన వాళ్లకు పూజారి గారు కనిపించారు.
ఏమయ్యా, అమ్మవారికి మాలను తీసుకువచ్చారా? పూజారి గారు, మాల సిద్ధంగా లేదండి. ఎప్పుడు మాల సిద్ధం చేసే పార్వతమ్మకు నిన్న రాత్రి నుంచి ఒళ్ళు బాగోలేదు. ఉదయం కూడా లేవలేదు. మాల అల్లడం అవ్వదని చెప్పింది. పూలను మాత్రం తీసుకువచ్చాం. అయ్యో, ఇప్పుడేం చేద్దాం? ఇప్పటికే అమ్మవారి పూజ ఆలస్యమైంది. సరే సరే, మా ఇంటికి వెళ్ళి ఈ పూలను అమ్మగారికి ఇచ్చి తొందరగా అల్లమని నేను చెప్పానని చెప్పండి.
పూజారయ్యా, మా అమ్మకు మాల అల్లడానికి నేను ఉన్నానుగా, నేను అల్లుతాను.
చిన్నారి, నువ్వు చిన్న పాపవు తల్లి, నీకు ఈ మాల అల్లడం రాదు. ఇప్పటికే అమ్మవారి పూజ ఆలస్యమైంది. నువ్వు ఇక్కడే ఉండు, మీరు వెళ్ళి అమ్మగారికి ఈ పూలను ఇచ్చిరండి.
వాళ్ళు పూలను తీసుకోబోతూ పాప వైపు చూసి ఆశ్చర్యపోయారు.
పూజారి గారు, అటు చూడండి.
పూజారి పాప వైపు తిరిగి చూశారు. అమ్మవారి కోసం మాల అల్లుతున్న పాపను చూసి ఆశ్చర్యపోయారు.
అబ్బా, చూడండి పూజారి గారు, ఈ పాప మాలను ఎంత బాగా అల్లుతుందో. ఇంతవరకు పూలమ్మే ఆ పార్వతమ్మ కూడా ఇంత బాగా ఎప్పుడూ మాలను అల్లనే లేదు. ఆహా, ఇంత చిన్న వయసులో ఎంతో సృజనాత్మకంగా ఉన్నావమ్మా. ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మాలను అల్లుతున్నావు. ఎవరు నేర్పారమ్మా?
అందరికీ అమ్మే నేర్పిస్తుంది పూజారయ్య, నాకు ఆ అమ్మే నేర్పింది.
అవునా? మీ అమ్మ ఎవరు? చాలా గొప్పదై ఉంటుంది. అందుకే ఇంత చిన్న వయసులోనే నీకు అన్నీ నేర్పింది.
ఇంకెవరు మా అమ్మ, ఈ అమ్మే మా అమ్మ.
ఇదంతా చూస్తున్న ఆ ఇద్దరు వ్యక్తులు ఆశ్చర్యపోయారు.
అదేంటి పూజారి గారు, ఈ పాప అమ్మవారిని చూపించి తన అమ్మ అంటుంది? అసలు ఈ పాప ఎవరు? దిక్కులేని వారికి దేవుడే దిక్కు అన్నట్లుగా అందరికీ అమ్మలగన్న అమ్మ జగన్మాతే అమ్మ. అభిషేకం కోసం పాలను జలాన్ని తీసుకుని తెల్లవారుజామున గుడి లోపలికి వెళ్ళేసరికి ఈ చిన్నారి అమ్మవారి పాదాల చెంత స్పృహ లేకుండా కనిపించింది. వేసిన తాళాలు అలాగే ఉన్నాయి. ఈ చిన్నారి లోపలికి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. నువ్వు ఎవరు తల్లి అని ఎన్నిసార్లు అడిగినా ఇదిగో ఇలానే అమ్మవారిని చూపించి మా అమ్మ అంటుంది. పాపం ఎవరూ లేని అనాథ అయి ఉంటుంది. అమ్మవారే తోడు ఉండగా ఈ పాప అనాథ ఎలా అవుతుందయ్యా? పూజారి గారు ఏమంటున్నారు? మనం అమ్మవారిని పూజిస్తున్నాం, కానీ అమ్మవారిని విగ్రహంగానే చూస్తున్నాం. కానీ ఈ పాప ఆ విగ్రహంలో అమ్మను చూస్తుంది. ఊరికనే కాదు, ఆ భావనను తన హృదయమంతా నింపుకుంది. అందుకే ఆ పాపకు అమ్మవారు అమ్మైంది. నిజమే పూజారి గారు, ఈ పాపను చూస్తుంటే ముచ్చటగా ఉంది. ఇంతకీ ఈ పాప పేరేమిటి? అరరే, ఇప్పటి వరకు నీ పేరే అడగలేదే చిన్నారి. నీ పేరేంటి తల్లి?
నా పేరు బలిప్రియ.
బలిప్రియానా? అదేం పేరు? అది లలితాదేవి సహస్రనామాల్లో ఒకటి. బలి అనగా త్యాగము, ప్రియము అనగా ప్రీతి. త్యాగమునందలి ప్రీతి కలిగినది అని అర్థం. ఆహా, ఎంత అర్థవంతమైన పేరు!
అయినా తాళం వేసిన గుడి లోపలికి ఈ పాప ఎలా వచ్చి ఉంటుంది అనుకున్నారు వాళ్ళు. అదేముంది, నిన్న రాత్రి గుడి మూసే సమయంలో ఎవరూ చూడకుండా పాప గర్భగుడిలోకి వెళ్ళిపోయి ఉంటుంది అనుకున్నారు ఆ ఇద్దరు వ్యక్తులు. కానీ పూజారి ఆ పాపను తీక్షణగా చూస్తూ అమ్మవారికి మాలను అలంకరించి నమస్కరించారు. పాప గుడిలో కనిపించడం, అమ్మవారే తన అమ్మ అనడం అలా అలా సాయంత్రానికల్లా ఊరి మొత్తానికి తెలిసిపోయింది. అసుర కూడా ఈ మాటలు విన్నాడు. గుడి వద్దకు వెళ్ళి పాపను దూరం నుంచే చూసి ఫోన్లో ఆ పాప ఫోటో తీశాడు. ఫోన్లో తీసిన ఫోటో చూస్తూ ఒక్కసారిగా భయంతో చెమటలు పట్టాయి అతనికి. వెంటనే పరుగులాంటి నడకతో అడవిలో ఉన్న అఘోరా దగ్గరికి వెళ్ళాడు అసుర. రేపటి ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ కథను నేను ఎంతో భక్తి శ్రద్ధలతో రాస్తున్నాను. దయచేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.